శుభకార్యాల సీజన్ ప్రారంభం కావడంతో బంగారం ధరలకు రెక్కలొచ్చాయి. ఒక్కోసారి మార్కెట్లో ధరలు పెరిగితే మరి కొన్నిసార్లు తగ్గుతూ కనిపిస్తాయి. గత 2-3 రోజుల నుంచి గోల్డ్, వెండి ధరలు స్వల్పంగా పెరుగుతున్నాయి. తాజాగా హైదరాబాద్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయంటే, తాజాగా హైదరాబాద్లో 22 క్యారెట్ల బంగారం ధర గ్రాముకు 1 రూపాయి పెరిగి ఒక గ్రాము రూ. 8,561 కాగా 10 గ్రాముల ధర రూ. 85,610గా ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం ధర గ్రాముకు గ్రాముకు 1 రూపాయి పెరిగి ఒక గ్రాము రూ. 9,339 కాగా 10 గ్రాముల ధర రూ. 93,390గా ఉంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ, విజయవాడలో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. దేశవ్యాప్తంగా బంగారం 22, 24 క్యారెట్ల ధరలు ఎలా ఉన్నాయంటే, కోల్కతా రూ. 85,610, 93,390 రూపాయలు. చెన్నై రూ. 85,610, 93,390 రూపాయలు. బెంగళూరు రూ. 85,610, 93,390 రూపాయలు. పుణె రూ. 85,610, 93,390 రూపాయలు. అహ్మదాబాద్ రూ. 85,660, 93,440 రూపాయలు. భోపాల్ రూ. 85,660, 93,440 రూపాయలు. కోయంబత్తూర్ రూ. 85,610, 93,390 రూపాయలు. పట్నా రూ. 85,660, 93,440 రూపాయలు. సూరత్ రూ. 85,660, 93,440 రూపాయలు. పుదుచ్చేరి రూ. 85,610, 93,390 రూపాయలు. వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, హైదరాబాద్లో కేజీ వెండి రూ. 200 తగ్గి రూ. 1,11,900గా ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో కిలో వెండికి 1,02,900 రూపాయలుగా ఉంది. ఆర్థిక రాజధాని ముంబైలో కిలో వెండి 1,02,900 రూపాయలు వద్ద కొనసాగుతోంది. ఇక విజయవాడలో కేజీ ధర 1,11,900 రూపాయలుగా ఉంది. విశాఖపట్నంలో కిలో వెండి ధర రూ. 1,11,900 వద్ద కొనసాగుతోంది.